రాష్ట్రంలో రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రులకు సంబంధించి ప్రభుత్వ ఆసుపత్రులకు దాదాపు నూట యాభై నాలుగు రకాల మందులు అయితే పంపిస్తున్నారన్నమాట. ఎందుకంటే గతంలో మనం చూసుకున్నట్లయితే వైద్యం చేయించుకోవడానికి హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే, ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే అక్కడ మందులు అయితే ఉండేవి కావన్నమాట. ఇప్పుడు ఆ మందులకు సంబంధించి దాదాపు నూట యాభై నాలుగు రకాల మందులు అయితే ఇస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే రోగులకు అవసరమైన నూట యాభై నాలుగు రకాల మందుల పంపిణీ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ప్రారంభించింది. ముఖ్యంగా ఆసుపత్రి నుంచి వచ్చిన ఇండెంట్ల మేరకు ప్రస్తుతం త్రైమాసికానికి అవసరమైన మందులు జిల్లా కేంద్రాల్లోని గోదాములకు అయితే సరఫరా అవుతూ ఉన్నాయి. పంపించిన మందులను ఎప్పటికప్పుడు ఆసుపత్రులకు చేర్చేలా చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు చెప్పారు. వైకాపా పాలనలో మందులు, ఇంజక్షన్లు, ఇతర వాటిని సరఫరా చేసిన కంపెనీలకు సుమారు వెయ్యి కోట్ల నరకు బిల్లులు చెల్లింపులు నిలిచిపోయాయి. దీని ప్రభావం ఆసుపత్రులకు మందులు, సర్జికల్ ఐటమ్స్ సరఫరాపై పడింది. కొన్ని ఆసుపత్రుల్లో మందుల నిల్వలు నిండుకునే ఇక్కడ పరిస్థితి తలెత్తిందనమాట. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పటి వరకు ఏడు వందల యాభై కోట్ల బిల్లును కంపెనీలకు అయితే చెల్లించింది. దీంతో కంపెనీలు రేట్ కాంట్రాక్ట్ ప్రకారం మందులు పంపిణీ అయితే ప్రారంభించారు. సో ఏది ఏమైనా మొత్తం ఇప్పుడైతే మందులకైతే లోటు అయితే లేదనమాట. ఎవరైతే ఏపీలో ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తారో వారందరూ కూడా మందులు అయితే దొరుకుతాయని చెప్తున్నారు. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.